Hi, hello, నమస్తే, welcome. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో జ్యోతిష్య, వాస్తు, సంఖ్య శాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు dintakurthi muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే హరి ఓం శివ.
గురుగారు, ఈ ఆగస్టు పదకొండు తేదీన Bhanu Saptami ఉంది. Bhanu Saptami అంటే ఏంటి? ఆ రోజున మనం ఎటువంటి నియమాలు పాటించాలి?
అంటే ఇప్పుడు మనకి కొన్ని కొన్ని పర్వదినాలు అనుకుంటాం, పండుగలు, పర్వదినాలు. అంటే పర్వదినాలు అంటే ఒక కొన్ని తిథుల్లో కొన్ని వారాలు రావడం. అంటే ఆదివారం సప్తమి తిథితో కూడుకున్న దాన్ని Bhanu Saptami అంటారు. అట్లాగే పుష్యమి నక్షత్రం కూడుకున్న ఆదివారం వస్తే కనుక రవి పుష్యయోగం అంటారు అన్నమాట. ఇట్లా ఈ విధంగా మనకి చాలా, ఇప్పుడు శనివారంతో కూడుకున్న త్రయోదశి వస్తే శని త్రయోదశి అంటాం కదా, ఆ రోజు శనికి ప్రీతికరంగా ఎన్నో పూజలు చేసుకుంటాం కదా.
అవును.
అట్లాగే మనకి శాస్త్రంలో ఇట్లా చాలా చెప్పబడినాయి. ఓకే, దాంట్లో ఒకటి Bhanu Saptami. అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని ఎలా అయితే మనకి ఒక పురాణ నానుడు ఉందో, అంటే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మనం సూర్య భగవానుడిని కొలవడం ద్వారా మన యొక్క ఆరోగ్యం సిద్ధిస్తుందని చెప్పి మనకి పురాణ వచనం. మరి ఇటువంటి రోజు ఈ Bhanu Saptami, ఇటువంటి ఒక అద్భుతమైన పర్వదినం నాడు మనం సూర్య భగవాను ఆరాధన చేయడం ద్వారా మనకి ఆరోగ్యం సిద్ధిస్తుందని మనం చెప్పచ్చు. అంటే మరి ఏం చేయాలి? ఇప్పుడు ఫస్ట్ మనం ఏదన్నా చేయాలి అనగానే ఏదో చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని అనుకుంటారు జనరల్గా.
అవును.
ఓకే, అటువంటిది ఏమీ ఉండదు. చాలా సింపుల్గా ఉదయాన్న సూర్యోదయ సమయానికి ఓకే నిద్ర లేచి చక్కగా స్నానం ఆచరించి స్వామికి మూడు సార్లు తర్పణం, నీళ్ళని తర్పణంగా వదలాలి. దేవతా తర్పణం సూర్యదేవునికి, సూర్యభగవానుడికి.
సూర్యదేవునికా?
అంటే మీ టెర్రస్ ఉంటే టెర్రస్ పైకి వెళ్ళండి. ఓకే, మళ్ళీ అపార్ట్మెంట్ అయితే గురువుగారు మాకు కుదరదు అంటారు. ఇవన్నీ కూడా మీ యొక్క వీలుని బట్టి చేసుకోండి. ఓకే, మీ బాల్కనీలో సూర్యుని వైపు తిరిగి దేవతా తర్పణం అన్నప్పుడు ఎప్పుడు కూడా మనం ఈ విధంగా నీళ్ళను వదలడం చేయాలన్నమాట. అంటే మన యొక్క మునివేళ నుంచి నీళ్లు ముందుకు పడేలాగా. ఓకే,
గురుగారు, ఇప్పుడు ఈ విధమైన దర్పణం ఎవరైనా ఇవ్వచ్చు అంటారా?
ఎవరైనా కూడా ఇవ్వచ్చు. ఓకే, అందరూ ప్రతి వాళ్ళు కూడా ఇవ్వచ్చు.
ఓకే.
ఓకే, అదే పితృతర్పణం అంటాం. అంటే మన యొక్క చేతి యొక్క రైట్ సైడ్కి వంచి ఇచ్చే తర్పణాన్ని పితృతర్పణం అంటారు. ఇది తల్లిదండ్రులు లేని వాళ్ళు మాత్రమే వాళ్ళకి పితృతర్పణం అనేది వదలాలన్నమాట. ఓకే, అది కొన్ని కొన్ని కొంతమందికి ఆచారాల ప్రకారం ఉంటుంది, చాలామందికి తల్లిదండ్రులు లేని వాళ్ళు మాత్రమే పితృతర్పణం వదలాలి. మరి లెఫ్ట్ సైడ్కి వంచి ఇచ్చే తర్పణం గురు తర్పణం అంటారు. ఓకే, ఇది కూడా ఎవరైనా ఇవ్వచ్చు. దేవతా తర్పణం ఎప్పుడైనా సరే మనం నదీ నదీ స్నానానికి కానీ సముద్ర స్నానానికి కానీ వెళ్ళినప్పుడు చక్కగా మనం మూడు సార్లు సూర్య భగవానుడికి దేవతా తర్పణం వదలడం అనేది మహా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అనమాట.
మ్మ్.
అలాగే మనం ఈ Bhanu Saptami రోజు ఉదయాన్న మనం చక్కగా స్నానం చేసి స్వామి యొక్క సూర్యోదయ సమయానికి స్వామికి మూడు సార్లు, అంతకన్నా ఎక్కువ ఏం లేదు, మూడు సార్లు స్వామికి అర్ఘ్యాన్ని తర్పణంగా వదలటం అంతే.
మ్మ్.
నెక్స్ట్ ఆదిత్య హృదయం కానీ సూర్య అష్టోత్తరం కానీ, ఓకే, స్వామి ముందు కూర్చొని చక్కగా దాన్ని పఠించడం అనేది కూడా చాలా అద్భుతమైంది.
మ్మ్. మ్మ్.
అంటే స్నానం చేయకన్నా ముందు, ఇంకా అంటే సూర్యోదయం కన్నా ముందు సూర్య నమస్కారాలు చేయగలిగిన వాళ్ళు కొంతమంది ఏంటంటే చాలామందికి అసలు సూర్య నమస్కారాలు అనేవి రావు.
మ్మ్. అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ట్వంటీ మినిట్స్ కనుక మనం ఒక ట్రెడ్మిల్ మీద వర్కౌట్ చేస్తే ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయో, మనం త్రీ టైమ్స్ సూర్య నమస్కారాలు చేస్తే అన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి.
మ్మ్. మ్మ్. అవును.
అంటే మన యోగ శాస్త్రంలో అద్భుతమైన సూర్య నమస్కారాలు, అంటే అద్భుతమైన యోగ భంగిమల ద్వారా మనలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తాన్ని కూడా కరిగించే విధంగా మనకి ఇక ఆ యోగ శాస్త్రం రచ రచించబడింది.
మ్మ్. ఇప్పుడు గురుగారు, సూర్యాసనాలు అనగానే కూడా మన గ్రాటిట్యూడ్ని మనం తెలియజేసే విధంగా ఉంటాయి. కానీ చాలామంది ఎంత వచ్చినా కూడా, లేదు రాలే రాని వాళ్ళు కూడా, అంటే హెల్త్ కోసం హెల్త్ కోసం సూర్యాసనాలు వేసే వాళ్ళు కూడా నాలుగైదు రోజులు వేసి తర్వాత కంటిన్యూటీ అనేది లేకుండా ఆపేస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు ఆరోగ్యం కావాలన్నప్పుడు వేయాలి కదా, కానీ కంటిన్యూటీ చేయాలి కదా.
అవును.
ఒకటి. రెండోది ఏంటంటే అసలు సూర్య నమస్కారాలు అనేది ఒక ఒక మనకి ఒక లైఫ్లో ఒక భాగం అయిపోవాలి. ఇప్పుడు ఎలా అయితే వాకింగ్, జాగింగ్ ఇవన్నీ మనం లేకపోతే ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయడం అనేది ఒక పనిగా పెట్టుకుంటారు చాలామంది. దానికన్నా అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చే సూర్య నమస్కారాలని ఫాలో అయితే కనుక ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ప్లస్ బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా కూడా తయారవుద్ది. ఓకే, సరే, ఇది కూడా గురుముఖతః నేర్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇదివరకు ఒక్కసారి ఎప్పుడన్నా క్లాస్ అటెండ్ అయినా కూడా సరిపోతుంది, ఈ యోగాసనాలు అన్నీ కూడా నేర్చేసుకున్నారు టకటకటకమంట. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని యోగాసనాలు రాక ఎక్కడైనా నడుము పట్టేయడం, మెడ పట్టేయడం ఇటువంటి విపరీతాలు కూడా చూస్తున్నాం.
అవును.
కాబట్టి ఏంటంటే గురుమూతః ఆయన యొక్క పర్యవేక్షణలోనే మాత్రమే నేర్చుకోండి ఇవన్నీ కూడా, ఎందుకైనా మంచిది. ఎందుకంటే చాలామంది ఇటువంటి కేసులు కూడా చూస్తున్నాం. అంటే స్వామిని Bhanu Saptami రోజు ఈ విధంగా మనం ఉదయాన అర్చించుకోవడం ద్వారా, అంటే సూర్యోదయానికి ముందు స్వామికి యోగాసనాలు, అంటే సూర్య నమస్కారాలతో యోగాసనాల ద్వారా స్వామిని అర్చించుకోవడం. నెక్స్ట్ సూర్య సూర్యోదయం తరువాత స్వామివారికి తర్పణాలు వదిలి స్వామిని ఆదిత్య హృదయం కానీ అష్టోత్తర శతనామావళి కానీ చదువుకొని స్వామి దగ్గర స్వామికి ఏదన్నా నైవేద్యం సమర్పించడం, డైరెక్ట్గా స్వామికి నైవేద్యం సమర్పించడం చేయండి. చాలా అద్భుతమైన ఒక ఆరోగ్య అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి ఒక అద్భుతమైన పరిష్కారం అని చెప్పచ్చు. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి తిరుమలగిరిలో మనకి సూర్యానగర్లో రవి అంటే సూర్యుని యొక్క దేవాలయం ఉంది. ఓకే, వీలైన వాళ్ళు అటువంటి రోజుల ఆదివారం అనగానే అక్కడ చాలామంది స్వామివారి దర్శనానికి వెళ్తారు.
అవును.
చాలామందికి తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అక్కడ మనకి హైదరాబాద్లో సూర్యునికి సపరేట్గా ఒక దేవాలయం ఉందనేది కూడా చాలామంది తెలియదు. కాబట్టి ఏంటంటే తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియో చూసినప్పుడు Bhanu Saptami కాదు, ఎప్పుడు ఏ ఆదివారం అయినా కుదిరినప్పుడు స్వామివారి దర్శనం చేసుకొని రండి, చాలా మంచి అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఓకే గురుగారు, అలాగే Bhanu Saptami రోజున స్పెషల్గా మనం ఎటువంటి నైవేద్యాన్ని చేసి దేవుడికి సమర్పించవచ్చు అంటారు?
స్వామి సూర్యుడికి అర్ఘ్యం అంటే తర్పణం వదిలితేనే చాలా సంతుష్టి అయిపోతాడంట ఆయన. అటువంటిది స్వామికి ఎటువంటి నైవేద్యం పెట్టినా కూడా దానికి ఏమీ దానికి ఏం ప్రాబ్లం లేదు. అంటే మామూలుగా ఏంటంటే మనకి చాలామందికి ఒక్కొక్క దేవత దేవీ దేవతలకి ఈ ఈ ఈ నైవేద్యం చాలా ఇంట్రెస్ట్, ఈ నైవేద్యం చాలా ఇష్టం అని చెప్పుకుంటాం కదా. బట్ సూర్య భగవానుడికి ఏది ఇచ్చినా కూడా నైవేద్యంగా స్వీకరిస్తాడు.
ఓకే.